Welcome back. chinajeeyar పై ఇంకో ఎపిసోడ్ కి స్వాగతం. అరే, ఈ chinajeeyar చరిత్ర వింటుంటే సినిమా కంటే కూడా ఎక్కువ మసాలా ట్విస్ట్లున్నాయి. జీయర్ మఠంలో ఇతనికి పరంపర అనేది ఏమీ లేదు. ఈ మఠంలో TYPIST పోస్ట్ ఖాళీగా ఉందని పెద్ద జీయర్ ఊరికి వెళ్తూ బస్ ఎక్కే ముందు ఎవరైనా TYPIST ఉన్నారా అని అడిగారట. మనోడు నేనే సార్ అన్నాడు. అలా బస్సులో ఎక్కేసి మఠం రూట్ మార్చేశాడు. బస్ ప్రయాణంలో పెద్ద జీయర్ గారికి జనాలు ఇస్తున్న గౌరవం, భక్తుల వందనాలు చూసి మనోడికి ఒక్కసారిగా పవర్ స్టార్ లాంటి ఫీలింగ్ వచ్చేసింది. ఇదంతా నాకు రావాలి అనుకున్నాడు. వెంటనే పక్కా ప్లాన్ వేసి పాత శిష్యుణ్ణి పక్కకి నెట్టేసి నేనే వారసుని అని ప్రకటించుకున్నాడట. అసలు నిజం ఏమిటి అంటే పెద్దజీయర్ గారు ఇతన్ని ఎప్పుడూ ఉత్తరాధికారిగా ప్రకటించలేదు. అలా వచ్చాడు కాబట్టే ఉచ్చ నీచాలు తెలియక మాట్లాడుతున్నాడు. పైగా శాస్త్రాధ్యయనం పెద్దగా ఏమీ లేదు. కానీ ముఖంలో మాత్రం అంతా నాకే తెలుసు అనే పెద్ద బిల్డప్.
chinajeeyarswamy ఈ పేరు వింటేనే ఈరోజు Telangana లో బహుజనులు కానీ మిగతా అన్ని కులాలు కూడా అసహించుకునే పరిస్థితి వచ్చింది.
ఒకప్పుడు ప్రపంచానికి జ్ఞానాన్ని పంచిన జంబూద్వీపంలో ఉన్నవాళ్ళు గురువులు అనబడతారు. వీళ్ళందరూ పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చిన వాళ్ళే. ఎందుకంటే ఇప్పుడు జీయర్ మఠం వేరు, పెద్ద జీయర్ గారు ఇప్పుడు తిరుపతిలో ఉన్నారు. ఆ జీయర్ మఠం పరంపరలో వీరు రాలేదు. వారు శిష్యరికం వచ్చిన విధానం కూడా అర్జెంటుగా ఒక TYPIST అవసరత ఉండి పెద్దస్వామి వారు బస్సులో ప్రయాణం చేస్తున్న రోజుల్లో వారి టీంతో ఉన్న బస్సు ఎక్కే ముందు చివరిగా ఇక్కడ ఎవరైనా TYPIST ఉన్నారని అడిగితే నేను ఒకడు ఉన్నాను అని చేయలేకపోతే వాళ్ళ పేరెంట్స్ అనుమతి తీసుకుని వారు వెంట ప్రయాణం చేశారు.
చిన్నజీయర్.
వెళ్ళే ప్రయాణంలో పెద్దజీయర్ గారికి లభిస్తున్న ఆదరాభిమానాలు, ఆ పూజనీయమైన ఆ వ్యవస్థనంతా చూసిన తర్వాత తనలో స్వార్థపరమైనది బుద్ధి బయటకు వచ్చి నేను కూడా ఇది అనుభవించాలనే కోరిక చేత వారికి మిగతా ఎప్పటి నుంచో అనుచరులుగా శిష్యులుగా ఉన్న వాళ్ళని పక్కకు తోసి అప్పటి నుంచి క్రిమినల్ మైండ్తో దగ్గర చేరి వారి ప్రాప్తం సంపాదించుకుని ఎవరైతే వాడు అనుయాయులు అనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ ద్వారా చెప్పించుకొని వారు గతించిన తర్వాత వీరు వారి పరంపరగా ముందుకు వచ్చామని ప్రకటించుకున్నారు. వాస్తవంగా పెద్దజీయర్ గారు ఈయనకి ఉత్తరాధికారిగా ప్రకటించడం కానీ తర్వాత పట్టాభిషిక్తుని చేయడం కానీ చేయలేదు, జరగలేదు సార్.
ఈయన
అలా వచ్చిన వారే కనుక ఆ ఉచ్చ నీచాలు తెలియక మాట్లాడుతున్నారు. వీరు చిన్నప్పుడు పెద్దగా శాస్త్రాధ్యయనం చేసింది ఏమీ లేదు.
ఓకే.
అదే అక్కడ బ్రతుకుదెరువు లేక ఒక చిన్న సంచి పట్టుకుని హైదరాబాద్కి బ్రతుకుదెరువుకు వచ్చారు. సగటు వలస కూలీలాగా వచ్చి ఇక్కడున్న ఫ్యాక్టరీల్లో, కార్ఖానాల్లో 1500 రూపాయలకి, 1800 రూపాయలకి జీతం చేశారు ఆయన. చేశారు. ఇంకోటి ఏంటంటే వారు దేవుని నమ్మరు, స్వయంగా నాస్తికులను వారే చెప్పుకున్నారు.
ఓకే.
ఇవన్నీ ఉండి కూడా కషాయ వస్త్రాలు వేసుకోవడం వల్ల ఆయనకి లేనివన్నీ సంపదలు కానీ ఆర్థిక వ్యవస్థలు కానీ సమకూరుతాయన్న స్వార్థం చేత వచ్చిన వారే తప్ప మన భారతీయ ప్రజా బాహుల్యానికి ఏదో సేవ చేసే ఆలోచనలో వారు లేరు.
సమ్మక్క సారలమ్మ అంటే Telangana గిరిజనులు గుండెల్లో పెట్టుకుని తరాల తరబడి భక్తులుగా కన్న తల్లుల్లా ఆరాధించిన దేవతలు. అడవుల్లో, పల్లెల్లో, కొండల్లో పుట్టిన పూజా సాంప్రదాయం అది. కానీ చినజీయర్ వచ్చి వాళ్ళేం దేవతలు? దేవతలే కారు, వనదేవతలు, గ్రామదేవతలు మాత్రమే. ఆ ప్రాంత ప్రజలే ఆ దేవతలను పూజించాలి. ఇది ఓ వ్యాపారంగా మారింది అని పిచ్చి కూతలు కూశాడు.
అసలు సారక్క సమ్మక్క ఎవరు? పోనీ అదే దేవతలా? ఇక్కడ బ్రహ్మలోకంలో దిగి వచ్చిన వాళ్ళ? ఏమిటి చరిత్ర? అదేదో ఒక అడవి దేవత, ఏదో ఒక గ్రామ దేవత, సరే చేసుకొని అక్కడ ఉండేవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, వాటి ఆ పేరు బ్యాంకులు పెట్టేశారండి తర్వాత. ఇప్పుడు that became a business నా. అన్యాయం చేశారండి. అది ఒక చెడు నువ్వు సమాజంలో కావాలని వ్యాపింప చేస్తున్నావు.
ఆ వ్యాఖ్యల తర్వాత గిరిజనులు ఫుల్ యాక్షన్లోకి వచ్చారు. ఎఫ్జీలు కాల్చారు, చెప్పుల హారాలు వేశారు.
ఓ ఆంధ్ర chinajeeyarswamy, మా Telangana ఆత్మగౌరవ పోరాట ప్రతీకలైనటువంటి సమ్మక్క సారలమ్మ మీద ఎందుకు ఈ అహంకార పూరితమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసిరు? బేషరతుగా మీరు Telangana సమాజానికి, ఆదివాసీ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. గొప్పతనాన్ని, దేవతల యొక్క కీర్తిని తగ్గించేటువంటి అహంకారపూరితమైనటువంటి మాట్లాడినటువంటి మాటలు బేషరతుగా వెంటనే వెనక్కి తీసుకోవాలని chinajeeyarswamy గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ మా దేవతలు ప్రకృతి దేవతలు, చెట్టుకు పుట్టకు ప్రజల గుండెలలో ఉండేటువంటి దేవతలు. అక్కడ ఎలాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ లేదా టికెట్లు కానీ లేకుండా ప్రజలందరికీ కూడా దైవాలు దర్శనం ఇచ్చేటువంటి ప్రాంతము దేవతలు సమ్మక్క సారలమ్మలు. ఇవాళ మీరు 120 కిలోల బంగారంతో సమతామూర్తి పేరు పెట్టుకొని మరి స్వయప్రయోజనం కోసము కేవలం జనాలకు రావడానికి కూడా మీరు 150 రూపాయల టికెట్ పెట్టి మీరు వ్యాపారం చేస్తున్నారు తప్ప అక్కడ ఎలాంటి వ్యాపారం లేదు. ప్రజల యొక్క అభిప్రాయానికి, వాళ్ళ యొక్క విశ్వాసాలకు, నమ్మకాలకు అనుగుణంగా జాతర జరుగుతుంది. తల్లుల యొక్క కీర్తి ప్రతిష్టను సహించలేకుండా ఈ రోజు chinajeeyarswamy మాట్లాడినటువంటి దుర్మార్గపు మాటలు వెనక్కి తీసుకోవాలి.
తర్వాత జీయర్ డ్యామేజ్ కంట్రోల్ మోడ్లోకి వచ్చి నాపై కుట్ర జరిగింది, నేను చెప్పింది వేరేలా చూపించారు అని అబద్ధాలు చెప్పాడు. మొత్తానికి దేవతల డిగ్నిటీని నిర్ణయించే ఆధ్యాత్మిక IMDb board ఇప్పుడు చినజీయర్ దగ్గర ఉందట. రివ్యూ ఇస్తారట, రేటింగ్ ఇస్తారట, తర్వాత మిస్కమ్యూనికేషన్ అని సీన్ క్లోజ్ చేస్తాడట. నోరుంది కదా అని వాగడం ఎందుకు, తర్వాత కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ ఈ సోదంతా చెప్పడం ఎందుకు? అంటే తక్కువ జాతి మనుషులంటేనే కాదు, వాళ్ళు పూజించే దేవతలను కూడా విమర్శించే స్థాయికి పడిపోయాడు. ఇతనికి ఎంత కులపిచ్చి, బ్రాహ్మణుడను అనే అహంకారం. అందుకే చినజీయర్ ఎవరినీ ముట్టుకోడు, ఎందుకంటే అందరూ తక్కువ జాతి వాళ్ళు అని ఆయన ఫీలింగ్.
మరి chinajeeyarswamy ఏమంటున్నారు? ఎవరి కులం పని వాళ్ళు చేయాలి, ఈయన కులం ఏంది, నేను పని చేస్తాను. అది chinajeeyarswamy నేను పరిశోధన చేస్తే అర్థం ఉంది ఏంటి అంటే ఆయన క్షత్రియుడు, రాజు. మరి పీఠాన్ని పెట్టాడు అంటే వాళ్ళ సిద్ధాంతం ప్రకారం అది బ్రాహ్మణులు నడపాలి. ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తే ఆంధ్ర వాళ్ళు పరిపాలిస్తారు, మళ్ళీ వస్తున్నారు ఆంధ్ర వాళ్ళు. మరి chinajeeyarswamy ఎక్కడ ఆయన? ఈయన గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో పుట్టి అక్కడ పీఠం పెట్టుకొని, రెండవది పెద్ద ఎత్తున ఇంగ్లీష్ మీడియం విద్యను నడుపుతున్నారు చినజీయర్. ఆయన 3 స్కూళ్ళు ఉన్నాయి, నేను నిన్ననే నెట్లో చూశాను. ఒకటి ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ ఉంది, ఇంకోటి హైదరాబాద్ లెవెల్ పబ్లిక్ స్కూల్ ఉంది, తర్వాత కాలేజీలు ఉన్నాయి, తర్వాత అంతర్జాతీయంగా చాలా వ్యవస్థలను నడుపుతున్నారు. ఈ స్కూళ్ళల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకు అడ్మిషన్ ఉన్నట్లు ఎక్కడ ఆధారాలు లేవు. ఈ మొత్తం మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఈయన ఆర్థిక వ్యవస్థలో ఎక్కడ స్థానం లేదు.
నమస్తే, నేను మీ కేవీఆర్. డేరా బాబా, నిత్యానంద బాబా, ఇప్పుడు చినజీయర్ బాబా. దేశం బద్మాస్ బాబాల నిలయమైపోయింది. జనం మూఢ విశ్వాసాల మధ్య, మత మౌఢ్యాల మధ్య ఈ బద్మాస్ బాబాలు ఎలా రాజ్యమేలుతున్నారు? వీళ్లకు అత్యున్నత పదవుల్లో ఉన్న నేతలు ఎందుకు సాష్టాంగ పడుతున్నారు? Telangana బగ్గుమనడంతో ప్రెస్ మీట్ పెట్టాడు త్రిదండి. క్షమాపణ చెబుతాడనుకుంటే మళ్ళోసారి బలుపు శకలు చూపెట్టిండు. అంతా మీడియా సృష్టి, కోడిగుడ్డు మీద ఈకలు లాగడమే అని జర్నలిస్టులను దబాయించాడు. వివరణ ఇచ్చినా తన మాటల్ని వ్యక్తీకరించారు అన్నాడే తప్ప క్షమాపణలు చెప్పలేదు.
మీరు లేలే
రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందా? యోగి ఆదిత్యనాథ్ మనకి ఆల్రెడీ నార్త్ ఇండియాలో ఉన్నారు, మన సౌత్ ఇండియాలో మీరు ఏమన్నా?
అలే మీ ప్రెస్ వాళ్ళకి కోడిగుడ్లకి వెంట్రుకలు లాగే అలవాటు చాలా బాగుంది, చాలా ఎక్కువ ఉంది మీకు.
ఇకపోతే ప్రధాని నరేంద్ర మోడీ నుంచి కేసీఆర్ దాకా, రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నుంచి గవర్నర్ తమిళిసై దాకా ఈ బద్మాస్ బాబా కాల్మొక్కినోళ్లే, అందరం ఎక్కించినోళ్లే. వీళ్ళే ఇప్పుడు సామాన్యులు పూజించే స్థానిక దేవుళ్ళు దేవతలపై విషం చిమ్ముతున్నారు.
రామానుజుల బంగారు విగ్రహం పెట్టాడు కదా, ఆ విగ్రహాన్ని చూడ్డానికి వచ్చిన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు విగ్రహం ముట్టుకుందని తర్వాత రోజు దాన్ని కడిగించాడు. ఇది విన్న తర్వాత ఇతని పిచ్చి ఏ స్థాయిలో ఉందో ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. ఒక ప్రసంగం ఇస్తూ ఏం మాట్లాడాడో చూడండి. కులాలు పోకూడదు, కులరహిత సమాజం రావాలని కోరుకునే ఉంటారు, కానీ అది తప్పు. ఏ కులం వాడు ఆ పని చేయాలి.
నువ్వేదో హితబోధలు చేస్తున్నావని ప్రజలందరూ అనుకుంటున్నారు, కానీ మెదడులో పేరుకుపోయి ఉన్న కుల మత జాడ్యం అప్పుడప్పుడు ప్రజలకు గుర్తు చేయాలిగా.
కులాలు పోకూడదండి. కొంతమంది ఇప్పుడు ప్రోగ్రెసివ్ థాట్స్ ఉండేటటువంటి వ్యక్తులను అనుకునే వాళ్ళు కులరహిత సమాజాన్ని నిర్మాణం చేస్తాము, అలాంటి సమాజం కావాలి. తప్పు. ఏ కులం పని ఆ కులం చేయి.
రాముని దగ్గరికి వెళ్ళారు అయోధ్యకు, మీది ఏ మతం అని ఎవడు అడగలేదే, నిన్నేమో నీ ఏ కులం అని అడిగారా? తిరుపతికి వెళ్ళి ఎవడని అడిగాడా? ఒకప్పుడు ఎవడో పిచ్చోడు కుల పేరు మీద నువ్వు గుళ్ళకు రావద్దు అన్నాడేమో, వాని ఇబ్బలు కొట్టి లోపల గుళ్ళకి వెళ్ళాలి. ఈరోజు ఏ ప్రతిష్ట జరిగినా అక్కడ అన్ని కులాలు వచ్చి ఆ విగ్రహాన్ని లోపల పెడుతున్నారండి.
డెఫినెట్లీ.
సో పాతదాన్ని బూచి చూపించేసి పనికి మళ్ళీ మతాలకు వెళ్ళండి రా, వెళ్ళకండి రా బాబు అని ఆనాడు మతం గురించి ఆయన వీరబ్రహ్మేశ్వరం చెప్పడం జరిగింది.
మొత్తానికి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ పెట్టి మనసులో caste of inequality tagline వేసుకున్నాడు.
అసలు ఎవరైనా 2010 దాకా ఈ చినజీయర్ బాబా ఎవడో Telangana కు పెద్దగా తెలియదు. ఇప్పుడేమో Telangana సంస్కృతి సంప్రదాయాలను, మన ఆచార వ్యవహారాలను వేలెత్తి చూపించే స్థాయికి ఎదిగిండు. యాదగిరి నర్సన్న ఆలయంలో ఈ జీయర్ స్వామిని అడుగుపెట్టినడమే తప్పు, పెట్టించిండు సరే అనుకుందాం. ముచ్చింతల్లో టెంపుల్ సిటీ కట్టించిండు, అది వదిలేద్దాం. భక్తిని వ్యాపారం చేసే ఈ బద్మాష్ బాబాకు మన గ్రామ దేవతలను, మన దేవతలను కించపరిచే హక్కు ఎవరిచ్చారు? అంతకుముందు బ్లాక్ టికెట్లు అమ్ముకున్న గలీజ్ నీచ్ కమీనే చరిత్ర ఈ నారాయణాచార్యుడిది.
ఈ బంగారు విగ్రహం ఆవిష్కరణలో అప్పటి సీఎంతో ఏదో మనస్పర్ధలు వచ్చి ముఖ్యమంత్రిని పిలవకుండానే ప్రధానమంత్రిని మాత్రమే పిలిచాడు. ఇది కూడా అప్పట్లో ఓ పెద్ద వివాదమైంది. దానికి కారణం కూడా కళ్ళబొల్లి కబుర్లు చెప్పాడు ఈ జీయర్. విగ్రహానికి సెక్యూరిటీ, కానీ భక్తుల జేబులకు మాత్రం ఏ ప్రొటెక్షన్ లేదు. మొన్నటి వరకు TYPIST గా 200 రూపాయలు సంపాదించిన చినజీయర్ నేడు లక్షల కోట్లకు అధిపతి. ఇంతలో ఏమైందో భక్తులే చెప్పాలి.
వాస్తవం ఏంటంటే పెదజీయర్ స్వామి 1979లో పరమపదించిన తర్వాత ఆయన వారసుడిగా ఎవరిని ఎంపిక చేయాలన్న చర్చ జరిగిందట. ఆ టైంలో చినజీయరుడు తన కుట్రకు తెరదీశాడంటారు. జీయర్ పీఠాధిపతిగా పట్టాభిషేకం జరగలేదు, మంత్రదండాన్ని ఎవరూ అప్పగించలేదు. అయినా వైష్ణవ మత పీఠాధిపతిగా ఎదిగాడు చినజీయర్. ఇదంతా ఎలా జరిగిందంటే త్రిదండి కుట్ర కోణం అంతే. అసలు ఈ నారాయణాచార్యులు Telangana మీద ఎట్లా రుద్దబడిండో ఎరికేనా? రామోజీ ఫిలిం సిటీలో రాచకొండ గుట్టల్లో రామోజీరావు టెంపుల్ సిటీని నిర్మించ తలపెట్టాడు ఆ మధ్య. దానికోసం 10,000 కోట్లు బ్యాంకుల్లో రుణానికి ఏర్పాటు చేసుకున్నాడట. నిజానికి రామోజీరావు నాస్తికుడు, Telangana కు బద్ద వ్యతిరేకి. Telangana ఏర్పాటయ్యాక రామోజీరావుకు కేసీఆర్ కు మధ్య సంబంధాలు కుదరలేదు. దాంతో రామోజీ టెంపుల్ సిటీ అడుగులు పడలేదు. దాన్నే జీయర్ స్వామి చేత పెట్టించడనే టాక్ ఉంది. ఇకపోతే ముచ్చింతల్లో సమతా విగ్రహం కోసం 1000 కోట్ల బడ్జెట్ తో టెంపుల్ సిటీకి ప్లాన్ రెడీ చేశాడు చినజీయర్. దానికి my home Rameshwar Rao 45 ఎకరాల భూమిని దారాదత్తం చేశాడన్న ప్రచారం ఉంది. శంషాబాద్ పరిధిలో 4,500 ఎకరాలు my home Rameshwar Rao కబ్జాలో ఉందట. అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపార విస్తరణ కోసం జియర్ తో టెంపుల్ సిటీకి ప్రణాళికలు తయారయ్యాయి. My home అక్రమాస్తుల చిట్టా మొత్తం జియర్ మంత్రదండంలో దాగుందన్న విమర్శలున్నాయి. తన పేరు మీద బ్యాంక్ అకౌంట్ కూడా లేదని చెప్పుకుంటున్నా కొన్ని వేల కోట్ల ఆస్తులకు పడగలెత్తాడు చినజీయర్ స్వామి. మన దేశంలో ఆధ్యాత్మిక గురువుల క్షేత్రాలపై IT, ED లాంటి దర్యాప్తు సంస్థలు దాడులు జరగవు కదా. అవన్నీ ట్యాక్స్ హెవెన్స్ లెక్క దోచుకున్న అక్రమ సొమ్మునంతా ఆయా క్షేత్రాల్లో దాచుకోవడం బలిసినోళ్ల వ్యవహారం. ఈ మొత్తం ఎపిసోడ్ లో ఆంధ్ర నుంచి చినజీయర్ ను Telangana తీసుకొచ్చి ఇక్కడ కలియుగ దైవాన్ని చేసిన రాజకీయ శక్తులెన్నో.
అశ్విని దత్ సినీ డైరెక్టర్ ఇతని మీద ఉన్న అభిప్రాయాన్ని ఇలా వెలిబుచ్చాడు. వాడు ఎలాంటి వెధవో నేను చెప్పలేను, కనపడిన చోటల్లా డబ్బు పోగేసుకున్నాడు అంటూ తీవ్రంగా విమర్శించారు.
ఈ చిన్న జీయర్ గాడు వీడు ఒక వెధవ sir.
Um.
I'm telling you very frankly.
Yeah.
వీడు బ్లాక్ టికెట్లు కూడా అమ్మాడనే అభియోగం కూడా వీడి మీద ఉంది.
ఉమ్.
వీడు చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కాదు.
ఉమ్.
వీడు కనపడిన చోటల్లా బోల్డంత డబ్బు పోగేసుకొచ్చాడు.
అవును.
పోగేసుకొచ్చి ఇప్పుడు దానికి రెస్పాన్సిబిలిటీ వీడు ఫేస్ చేయాలి.
ఆ.
అది ఎలా చేయాలో వాడికి తెలియట్లా.
ఆ.
ఈ కొద్ది రోజుల్లో అతను ఒకడు ఉన్నాడు కదా మెయిన్ ఈ యూనిట్ లో,
ఆ.
వాడికి వీడికి కూడా పేచీ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ అల్లరవక ముందు ఈ టాపిక్ ని డైవర్ట్ చేయడానికి యూజ్లెస్ ఫెలో గాడు వాగిన పిచ్చి వాగుడు.
ఓకే, అంటే ఇది ఇప్పటిది కాదంటున్నారులే, గతంలో మాట్లాడిందంట.
ఇప్పటికైనా రైట్ ఎప్పుడు మాట్లాడినా వాడు వెధవ అలా మాట్లాడకూడదు కదా.
అంతే అంతేలే, అవునవును.
ఒకప్పుడు చినజీయర్ చెప్పిన మాటలు విని ఇతను ఎలాంటివాడో మీరే చెప్పండి. నా చిన్న వయసులో మా ఇంట్లో కాఫీ కాచిన గణపతికి నివేదన చేసి తాగేవాళ్ళం. కానీ ఒకనాడు నేను ఆ గణపతి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకుందాం అని వెళితే ఆ గణపతి ఒంటి మీద ఒక బొద్దింక పాకుతోంది. కొంతసేపు నేను చూశాను, అది దానంతటా అదే తొలగిపోతుందేమో, గణపతి తొలగించుకుంటాడేమో అని. కానీ గణపతి తొలగించుకోలేకపోయాడు. ఆయన ఒంటిపైన పాకుతున్న బొద్దింకనే తొలగించుకోలేకపోయిన వాడు మన మీద ఉండే పాపాలను ఏం పోగొడతాడు? అప్పటి నుంచి నేను నాస్తికుణ్ణి అయిపోయాను. అసలు ఏంటి ఇతని భావజాలం? వీడు ఒక శివద్వేషి. విష్ణువు ఇష్టమైతే పూజించు, పొగుడు, గొప్పగా చెప్పు, అందులో ఎవ్వరికీ అభ్యంతరం లేదు. కానీ శివుడి గురించి నీచంగా తక్కువ చేసి మాట్లాడడం, అది పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద,
నా చిన్న వయస్సులో మా ఇంట్లో కాఫీ కాచినా గణపతికి నివేదన చేసి తాగేవారు. కానీ ఒకనాడు నేను ఆ గణపతి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకుందామని వెడితే ఆ గణపతి ఒంటి మించి ఒక బొజ్జింక పాకుతోంది, కాక్రోచెస్ అది ఒకటి పాకుతోంది. కొంతసేపు నేను చూసా, అది దాని మీద తొలగించుకుంటాడేమో వినాయకుడని. ఏం చేయలా. అప్పుడు నాకేమనిపించిందంటే, ఒంటి మీదుండే కనిపించే ఒక బొద్దింకనే తొలగించుకోలేనివాడు కనిపించని మన మీదుండే పాపాన్ని ఏం పోగొడతాడీనా? అప్పటి నుంచి నేను నాస్తికుడిని అయిపోయానండి.
యావత్ దేశ ప్రజలు, సామాన్య ప్రజలు కొలిచే శివపార్వతుల పైన పేలాడి బద్మాష్ బాబా.
పాపం పార్వతీదేవి కొంచెం దూరంగా ఉందండి. ఈ కైలాసాన్ని కదిపేటప్పటికి ఆవిడొచ్చి అమాంతం శివుణ్ణి గట్టిగా వాటేసుకుంది. సాధారణంగా మగవాడు వెళ్ళి ఆడవాడిని వాటేసుకోవడం ఉంటుందండి, కామన్. ఆడవాళ్ళు వచ్చి మగవాడిని వాటేసుకోవడం కొంచెం ఇర్రెగ్యులర్. పార్వతీదేవి వచ్చి ఒక్కసారి తనకి వాటేసుకునేటప్పటికి ఈయనకి పరవశించిపోయింది, ఈయన ఆనందం పట్టలేకపోయాడు. అబ్బా ఏమిటి ఇలాగ వచ్చి కాకలించుకున్నా ఏమైంది అని చూస్తే కింద మావాడు కదుపుతున్నాడు. ఓరిని, అందువల్ల నీకు భయం వేసి వచ్చి నన్ను వాటేసుకున్నావా? పోన్లే, ఏమైతేనేమి, నాకు ఆనందం కలిగించావు కనుక.
ఎంత ధైర్యం! ఇది ఏ రకమైన భక్తి? విశ్వక్సేనుణ్ణి పూజించడం, ఇలాంటి ప్రచారాలు చేస్తూ సమాజానికి ఏం నేర్పిస్తున్నాడు?
కోట్లు సంపాదిస్తూ, రాజభోగాలు అనుభవిస్తూ, కుట్రలు కుతంత్రాలు చేస్తూ, రాజకీయ నాయకులకు బినామీలై మైక్ దగ్గరికి వెళ్ళగానే నోటికొచ్చినట్లు వాగడం.
చంద్రబాబు పెంచి పోషించిన బినామీ బాబానే ఈ చినజీయర్. జీయర్ స్వామి ఇంతోడవడానికి కారణం అన్ని రాజకీయ పార్టీల ప్రోద్బలం, ప్రోత్సాహం ఉందన్నది వాస్తవం. కానీ పార్టీల వారీగా విడిపోయి ఇప్పుడు చినజీయర్ను ఆడిపోసుకోవడం కేవలం రాజకీయం మాత్రమే. వీళ్ళంతా ఒకతాను ముక్కలే. Telangana ప్రజలే అమాయకులు. ప్రతి పార్టీ ఈ అగ్గికి ఆజ్యం పోస్తున్నాయి. సో Telangana ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త. ఇసొంటి బద్మాస్ బాబాల బారిన పడి Telangana లో వైషమ్యాలు రెచ్చగొట్టే నేతల కుట్రలకు బలి కాకండి.
ఇతను ఎలాంటి వాడో ప్రజలు ఎప్పుడు తెలుసుకుంటారో, ఎప్పుడు బుద్ధి చెప్తారో వేచి చూద్దాం.